అందరికీ ఉద్యమాభివందనాలు. ఈరోజు జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం నడికుడ గ్రామ పంచాయతీ కార్యాలయంలో National Human Rights Council N G O ద్వారా గ్రామ పంచాయతీ రికార్డులను తనిఖీ చేయడం జరిగింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు గ్రామ పంచాయతీ సంబంధించిన మొత్తం రికార్డులను మా బృందం తనిఖీ చేయడం జరిగింది. ఇది అధికారుల ద్వారా అనుమతి తీసుకొని చట్టబద్ధ సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు ద్వారా మనకు కల్పించినటువంటి హక్కు. భారతీయ పౌరులు ప్రతి ఒక్కరూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కార్యాలయాన్ని, ప్రభుత్వ కార్యాలయాన్నింటిని కూడా మనకు తనిఖీ చేసే అధికారం ఉన్నది. కాబట్టి ఈ అధికారాన్ని, ఇటు అవకాశాన్ని మనందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేస్తాము.
నా పేరు వచ్చేసి అప్పం చిన్నారెడ్డి. నేను Jagtial district National Human Rights Council N G O district working president. ఈరోజు మా ఎన్హెచ్ఆర్సి ఎన్జిఓ సంస్థ తరఫున జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం నడికుడ గ్రామంలో రికార్డ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇట్టి రికార్డ్ ఇన్స్పెక్షన్లో అక్కడక్కడ కొన్ని అవకతవకలు ఉన్నా దానిపై మేము తర్వాత విచారించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, R T I Act two thousand five అనేది మన భారతదేశములో బ్రహ్మాస్త్రం లాంటి ఆయుధం. దీన్ని ఉపయోగించి మనము ఎక్కడైనా రికార్డ్ ఇన్స్పెక్షన్సే కావచ్చు, ఇంకా ఏదైనా ఆఫీస్లో మనకు పని జరగకపోతే పని గురించి కావచ్చు తెలుసుకోవచ్చు. ఉదాహరణకి మీరు ఒక పని కొరకు ఒక లీడర్ను పట్టుకొని వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని తిరిగే బదులు ఒక పది రూపాయల స్టాంపు అతికేసి ఒక తెల్ల పేపర్ మీద మీకు కావలసిన సమాచారాన్ని అడిగినట్టయితే నెల రోజుల లోపల మీరు సమాచారాన్ని అయినా తీసుకోవచ్చు, లేదంటే అట్టి కార్యాలయానికి సంబంధించి అక్కడ వెళ్ళి రికార్డ్ ఇన్స్పెక్షన్ అయినా చేసుకోవచ్చు. సో దీన్ని బట్టి నేను కోరుకునేది ఒకటే ఒకటి, గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ ఉన్న యువతలందరూ కూడా ఈ ఆర్టీఐ యాక్ట్ను ఉపయోగించి ప్రతి ఒక్కరు కూడా కనీసం మీ వంతు బాధ్యతగా సంవత్సరానికి ఒక్కసారైనా మీ గ్రామాల్లో మీరు రికార్డు ఇన్స్పెక్షన్సే కానీ ఆర్టీఐ యాక్ట్ ద్వారా గ్రామ పంచాయతీ లేదా ఇంకేదైనా గవర్నమెంట్ ఆఫీసులకు సంబంధించి వెరిఫికేషన్స్ చేసుకుంటూ అక్కడికి సంబంధించిన కార్యాలయానికి సంబంధించిన రికార్డ్స్ను మీరు తీసుకుంటే ఈ మన భారతదేశం అనేది చాలా తొందరగా అవినీతి నుంచి కాపాడిన వాళ్ళమైతామని నా యొక్క కోరిక. సెలవు.